ఎన్నికల ప్రచారం రేపటితో ముగినుంది ఏడో దశలో ఎనిమిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోని యాభై ఏడు లోక్సభ స్థానాలకు జూన్ ఒకటిన పోలింగ్ జరగనుంది మరో ఇరవై నాలుగు గంటల్లో ఎన్నికల ప్రచారం ముగుస్తుండటంతో రాజకీయ పార్టీల నేతలు సుడిగాలి ప్రచారం నిర్వహిస్తున్నారు ప్రపంచంలోనే అతిపెద్ద ఓట్ల పండుగ తుది అంకానికి చేరుకుంది సార్వత్రిక ఎన్నికల మొత్తం ఏడు దశల్లో నిర్వహిస్తుండగా ఇప్పటికే ఆరు దశల పోలింగ్ ముగిసింది ఏడో దశ ఎన్నికల ప్రచారం గురువారం సాయంత్రంతో ముగియనుంది ఏడో దశలో ఎనిమిది రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని యాభై ఏడు లోక్సభ స్థానాలకు జూన్ ఒకటిన పోలింగ్ జరగనుంది మొత్తం తొమ్మిది వందల నాలుగు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు చివరి దశకు ప్రచారం మరో ఇరవై నాలుగు గంటల్లో ఉండడంతో రాజకీయ పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి ఓటర్లను ఆకర్షించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశాయి వాతావరణ పరిస్థితులు సవాళ్లతో కూడుకున్నప్పటికీ అన్ని ప్రధాన పార్టీల నేతలు వివిధ నియోజకవర్గాలకు వెళ్లి ప్రచారం చేస్తున్నారు తుది విడత ఎన్నికల నిర్వహణ కోసం కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమైంది ఏడో దశలో పలు కీలక ఉండడంతో అన్ని పార్టీలు ఆయా నియోజకవర్గాలపై దృష్టి సారించాయి ఉత్తరప్రదేశ్లోని పదమూడు పంజాబ్లోని పదమూడు సీట్లతో పాటు పశ్చిమ బెంగాల్లో తొమ్మిది బీహార్లో ఎనిమిది ఒడిశాలో ఆరు హిమాచల్ ప్రదేశ్లో నాలుగు జార్ఖండ్లో మూడు చండీగఢ్లో ఒక స్థానానికి ఎన్నికలు జరగనున్నాయి చివరి దశ సార్వత్రిక ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పోటీ చేస్తున్న వారణాసి కూడా ఉంది అలాగే పలువురు కేంద్ర మంత్రులు ఇండియా కూటమికు చెందిన హేమా రంగంలో ఉన్నారు హమీర్పూర్ నుంచి కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ పాట్నా సాహిబ్ నుంచి రవిశంకర్ ప్రసాద్ బారాముల్లా నుంచి ఉమర్ అబ్దుల్లా మండి నుంచి బాలీవుడ్ నటి కంగనా రానౌత్ గోరఖపర్ నుంచి రవికిషన్ డైమండ్ హార్బర్ నుంచి అభిషేక్ బెనర్జీ తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు మొదటి దశలో ఇరవై ఒక్క రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు నియోజకవర్గాలకు ఏప్రిల్ పంతొమ్మిదిన ఎన్నికలు జరగగా అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం పోలింగ్ నమోదైంది అలాగే రెండో దశలో పదమూడు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎనభై తొమ్మిది స్థానాలకు ఏప్రిల్ ఇరవై ఆరు మూడో దశలో పన్నెండు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోని తొంభై నాలుగు స్థానాలకు మే ఏడున నాలుగో దశలో పది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోని తొంభై ఆరు స్థానాలకు మే పదమూడున ఐదో దశలో ఎనిమిది రాష్ట్రాల పరిధిలోని నలభై తొమ్మిది స్థానాలకు మే ఇరవైనా ఆరో దశలో ఏడు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోని యాభై ఏడు స్థానాలకు మే ఇరవై ఐదున ఎన్నికలు జరిగాయి గత సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఓటర్లు పోటెత్తారు తొలి దశలో అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు పోలింగ్ శాతం రెండో దశలో అరవై ఆరు పాయింట్ శాతం మూడో దశలో అరవై శాతం నాలుగో దశలో అరవై శాతం ఐదో దశలో అరవై శాతం ఆరో దశలో అరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం పోలింగ్ నమోదైనట్టు ఎన్నికల సంఘం ప్రకటించింది అన్ని దశల ఓట్ల లెక్కింపు జూన్ నాలుగో తేదీన జరగనుండటంతో కౌంటింగ్ కూడా ఎన్నికల సంఘం ఇప్పటి నుంచి ఏర్పాట్లు మొదలుపెట్టింది Bureau Report, Dorders and News.